క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి మనము క్రీస్తు ప్రభు రాజ్యము ఎటువంటి రాజ్యము, క్రీస్తు ప్రభువు ఎటువంటి రాజు అనేటువంటి ఈ రెండు విషయాల గురించి కొంతసేపు మనం ధ్యానం చేద్దాం. మొదటిది, ఆయన రాజ్యము అంతము లేనటువంటి రాజ్యము. ఇజ్రాయెల్ ప్రజలందరిలో 43 మంది రాజులు ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజల్ని పరిపాలించినటువంటి రాజులు మొత్తము కూడా 43 మంది ఉంటూ ఉన్నారు. వారిలో ఒక రాణి కూడా, షాబా రాణి అనేటువంటి దక్షిణపు రాణి, సొలొమోను యొక్క జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చినటువంటి రాణి. అయితే ఈ 43 మంది రాజులు ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలించినటువంటి రాజులు, ఉమ్మడిగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలించినటువంటిది నలుగురే నలుగురు రాజులు. అది సౌల్ మహారాజు, అదే విధముగా అతని యొక్క కుమారుడు నాలుగవ కుమారుడు అయినటువంటి ఈష్బోషెత్ అనేటువంటి తన కుమారుడు, వారి తర్వాత దావీదు మహారాజు, వారి తర్వాత వారి కుమారుడు సొలొమోను మహారాజు ఉమ్మడి ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలించారు. ఈ సొలొమోను మహారాజు తర్వాత ఈ ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా రెండుగా విడిపోయారు. ఒకటి ఉత్తర దేశము. ఈ ఉత్తర దేశానికి సమరయను వారు రాజధానిగా చేసుకుని పరిపాలన సాగిస్తూ ఉన్నారు. రెండవది దక్షిణ దేశము. ఈ దక్షిణ దేశానికి యెరూషలేమును రాజధానిగా చేసుకుని వారు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అయితే ఈ ఉత్తర దేశానికి 10 గోత్రముల వారు ఉంటూ ఉంటే, దక్షిణ దేశానికి 2 గోత్రముల వారు ఉంటున్నారు. వారు యూదా గోత్రము, బెంజమీను గోత్రము. ఈ 2 గోత్రాల వారు ఉంటూ ఉన్నారు. అయితే వీళ్ళందరి యొక్క రాజ్యాలు, రాచరికాలు అన్నీ కూడా కూలిపోయాయి. సౌలు యొక్క రాజ్యము రాచరికము పోయింది. తన కుమారుడి ఈషోబోషెతు యొక్క రాజ్యము రాచరికము పోయినది. దావీదు మహారాజు యొక్క రాజ్యము రాచరికము పోయింది. తన కుమారుడు సొలొమోను యొక్క రాజ్యము రాచరికము పోయినది. కానీ క్రీస్తు ప్రభు యొక్క రాజ్యము అంతము లేనటువంటి రాజ్యము. క్రీస్తు ప్రభు యొక్క రాజ్యము శాశ్వతమైనటువంటి రాజ్యము. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 14 వచనములో ఆయన ఈ రీతిగా తెలియపరుస్తూ ఉన్నాడు. మనుష్య కుమారుడు పాలనమును, మహిమను, అధికారమును బడసెను, సకల దేశములకును జాతులకును భాషలకును కలిగిన ప్రజలు ఎల్లరూ కూడా ఆయన సేవించిరి. ఆయన పరిపాలనము శాశ్వతమైనది, ఎప్పటికీ అంతము లేనటువంటిది. ఆయన రాజ్యమునకు అంతమే లేదు అని తెలియపరుస్తూ ఉన్నాడు. లూకా శుభవార్త 1వ అధ్యాయము 31వ వచనము నుండి 33 వరకు చూసినట్లయితే మరియ తల్లితో దేవదూత పలుకుతున్నటువంటి పలుకులు, ఇదిగో నీ ఒక కుమారుని కనెదవు, ఆయనకి యేసు అని పేరు పెట్టుము, ఏలయన ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును, తండ్రి యొక్క దావీదు సింహాసనము ఆయనకి ఇయ్యబడును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అని. కాబట్టి ఏ విధముకైతే క్రీస్తు ప్రభువు ఆది అంతం లేనటువంటి దేవుడో ఆయన రాజ్యము కూడా అంతము లేనటువంటిది. ఏకలోక రాజ్యములు గతించుపోవును, ఏకలోక రాజ్యములు అంతరించుకుపోవును, కానీ దేవుని యొక్క రాజ్యము శాశ్వతముగా నిలిచేటువంటి రాజ్యము. దేవుని యొక్క రాజ్యము అంతము లేనటువంటి రాజ్యము. కాబట్టి ఇక లోకములో ఉన్నటువంటి రాజులందరూ కూడా అంతరించిపోయారు, వారి రాజ్యాలన్నీ కూడా అంతరించిపోయాయి. మన దేశంలో కూడా మనకు తెలిసినటువంటి రాజులు రాజ్యాలు కూడా అంతరించుకుపోయాయి. కానీ దేవుని యొక్క రాజ్యము మాత్రము శాశ్వతముగా నిలిచి ఉండిపోయేటువంటి రాజ్యము. తర్వాత దేవుని యొక్క రాజ్యము ఎటువంటి రాజ్యము అంటే ఆయన రాజ్యము మనుషులకు సంబంధించినటువంటిదే కానీ ఆయన రాజ్యము మాత్రము ఈ లోకానికి సంబంధించినటువంటిది కాదు. ఆయన రాజ్యము ఏకలోక సంబంధమైనటువంటిది కాదు, పరలోక సంబంధమైనటువంటి రాజ్యము. యోహాను శుభవార్త 18వ అధ్యాయం 3వ వచనములో ఈ రీతిగా ఉంది, నా రాజ్యము ఏకలోక సంబంధమైనటువంటిది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది అయినచో యూదుల చేతులలో పడకుండా నన్ను కాపాడి నా తరపున పోరాడి నన్ను కాపాడేటువంటి వారు. కాబట్టి నా రాజ్యము ఈ లోక సంబంధమైనటువంటిది కాదు. ఈ లోకములో మరణాలు ఉంటూ ఉంటాయి, నా లోకములో మరణం అనేటువంటిది లేదు, అమరత్వం ఉంటుంది. ఈ లోకములో దుఃఖాలు, బాధలు, కన్నీళ్లు ఉంటూ ఉంటాయి. నా లోకములో ఎల్లప్పుడూ కూడా సంతోషం ఉంటుంది. ఈ లోకములో ఒకరినొకరు తిట్టుకునేటువంటి విధముగా ఉంటూ ఉంటాయి. కానీ నా లోకములో ఎల్లప్పుడూ కూడా సంతోషము, ఆనందము, దేవుణ్ణి స్తుతించడము మాత్రమే ఉంటూ ఉంది. కాబట్టి నా రాజ్యము ఇకలోక సంబంధమైనటువంటిది కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైనటువంటిది అని క్రీస్తు ప్రభు తెలియపరుస్తూ ఉన్నారు. ఇక రెండవది, క్రీస్తు ప్రభు ఎటువంటి రాజు? క్రీస్తు ప్రభు ఎటువంటి రాజు అంటే ఆయన ఒక అద్వితీయమైనటువంటి రాజ్యానికి రాజు, అనగా ఈ లోక అధికారులకు అతీతుడైనటువంటి రాజు. ఆయన ఒక అద్వితీయమైనటువంటి రాజ్యానికి రాజు, ఈ లోక అధికారులకు అతీతుడైనటువంటి రాజు. ఈ లోకములో క్రీస్తు ప్రభు జీవించినప్పుడు ఆయన చాలామంది కూడా విశ్వసించారు, చాలామంది కూడా ఆయన అంగీకరించారు, ఆయనకు లోబడి ఉన్నారు. అదే విధముగా పిశాచములు ఆయనకు లోబడినవి, దయ్యములు ఆయనకు లోబడినవి, ఇదిగో ప్రకృతి ఆయనకు లోబడినది, రోగములు ఆయనకు లోబడినవి, మరణము ఆయనకు లోబడినది. కాబట్టి ఈ లోక రాజులు ఈ లోక శత్రువుల మీద యుద్ధం చేయగలరే కానీ వాళ్ళు ప్రకృతిని లోపరుచుకోలేరు. కానీ క్రీస్తు ప్రభువు ఈ లోక అధికారులకు అతీతుడైనటువంటి రాజు కాబట్టి ఆయనకి సమస్తము కూడా ఆయనకు లొంగుతూ ఉంది. ఆయన ఏలుబడికి అంగీకరిస్తున్నారు, ఆయన రాచరికాన్ని అంగీకరిస్తూ ఉన్నారు. కొలసీలకు రాయబడినటువంటి లేఖ 1వ అధ్యాయము 16వ వచనములో ఈ రీతిగా ఉంటూ ఉంది. దేవుడు ఆయన ద్వారా పరలోకములో భూలోకములో కంటికి కనిపించేటివి, కంటికి కనిపించనటువంటివి, అధికారులను, ఇదిగో శక్తులను, పాలకులను, ప్రతి ఒక్కరిని కూడా ఆయన కొరకు ఆయన ద్వారా సృజింపబడినవి. కాబట్టి ఆయన సమస్తమునకు విశ్వమునకు ఆధారభూతుడు అని ఉంటూ ఉంది. కాబట్టి ఆయన సమస్తమునకు అధికారము కలిగినటువంటి రాజు, ఈ సృష్టి మీద అధికారము కలిగినటువంటి రాజు. కాబట్టి ఆయన ఈ లోక అధికారులకు అతీతుడైనటువంటి రాజు. కాబట్టి ఈయన అద్వితీయమైనటువంటి రాజ్యానికి రాజు. ప్రియమైన సహోదరి సహోదరుల, అదే పరలోక రాజ్యానికి రాజు. తర్వాత క్రీస్తు ప్రభువు ఎటువంటి రాజు అంటే రక్షించేటువంటి రాజు. క్రీస్తు ప్రభు ఎటువంటి రాజు అంటే రక్షించేటువంటి రాజు. అందుకనే ఆయన రక్షకుడు అని అన్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు ఈ లోక శత్రువు మీద యుద్ధము చేసి ప్రజలను రక్షిస్తూ ఉంటారు. ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు తన ప్రజలకు ఉన్నటువంటి అవసరాలను తీరుస్తూ ఉంటారు. అదే విధముగా క్రీస్తు ప్రభువు కూడా తనను విశ్వసించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి సైతాను మీద యుద్ధం చేసి ఆయన గెలుస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ లోకానికి కట్టబడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఈ లోకానికి బానిసలైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా విడిపించడానికి ఆయన ఈ లోకము మీద యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ లోకం మీద యుద్ధం చేసి గెలుస్తూ ఉన్నారు. మరణానికి బానిసలైనటువంటి వారిని, మరణానికి బానిసలుగా ఉన్నటువంటి వారిని ఇదిగో మరణము మీద యుద్ధము చేసి ఆయన మరణం మీద విజయాన్ని పొంది తన ప్రజలను మరణం బానిసము నుండి విడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు ప్రభు రక్షించేటువంటి రాజు. మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 21వ వచనములో ఈ విధముగా ఉంటుంది. ఇదిగో నీవు ఒక కుమారుని కనెదవు, ఆయనకి యేసు అని పేరు పెట్టుము, ఏలయనా ఆయన తన ప్రజల వారి పాపముల నుండి రక్షించునని ఉంటుంది. కాబట్టి క్రీస్తు ప్రభు ఎటువంటి రాజు అంటే రక్షించేటువంటి రాజు. ఏంది ఈ లోకము నుండి పరలోకానికి చేర్చేటువంటి రాజు. ఈ లోకములో ఈ సైతాని చేత, ఈ లోకము చేత, మరణము చేత బానిసలుగా పీడింపబడుతున్నటువంటి వారిని రక్షించి తన రాజ్యానికి చేర్చుకునేటువంటి రాజు. ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రీస్తు రాజు మహోత్సవం రోజున క్రీస్తు ప్రభువు మనకిచ్చినటువంటి ఆ శాశ్వతమైనటువంటి ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రవేశించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవుడు మనలందరినీ కూడా కాచి కాపాడునుగాక. ఆమేన్.